తమిళ్లో ఘన విజయం సాధించిన గరుడన్ సినిమా ఆధారంగా రూపొందిన తెలుగు సినిమా భైరవం. తెలుగు సినిమా పరిశ్రమకు చెందిన యువ హీరోలు బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్, మనోజ్ మంచు హీరోలుగా, అదితి శంకర్, దివ్య పిల్లై, ఆనంది హీరోయిన్స్గా, సీనియర్ నటి జయసుధ కీలక పాత్రలో నటించారు. నాంది ఫేమ్ విజయ్ కనకమేడల దర్శకత్వం వహించారు. ఈ సినిమాని ప్రముఖ నిర్మాత కెకే రాధామోహన్ నిర్మించారు. మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందిన భైరవం సినిమాకు డాక్టర్ జయంతిలాల్ గడ సమర్పకుడిగా వ్యవహరించారు. Sri Sathya Sai arts, pen studios బ్యానర్లపై రూపొందించిన ఈ సినిమాలో భారీగా తారాగణం, టాప్ టెక్నీషియన్స్ పనిచేశారు. ఈ సినిమాకి ఖర్చుకి ఎక్కడా వెనకాడలేదు. భారీ బడ్జెట్ అయింది. ఆర్టిస్టులు, టెక్నీషియన్ రెమ్యూనరేషన్లు, ప్రొడక్షన్ కాస్ట్, ప్రమోషనల్ ఖర్చులతో కలిపి 35 కోట్ల రూపాయలతో నిర్మించారని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో భైరవం సినిమా ప్రమోషన్స్ జోరుగా కొనసాగాయి. విపరీతమైన బజ్ కూడా క్రియేట్ అయింది. ఈ సినిమాకు ఎక్కువగానే ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. భైరవం సినిమా రిలీజ్ తర్వాత మంచి టాక్ సొంతం చేసుకుంది. ముగ్గురికి మంచి కంబ్యాక్ ఇచ్చిన సినిమా అంటున్నారు అందరూ కూడా. మంచు మనోజ్ ఫ్యాన్స్ అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతున్నారు. గుంటూరు, విశాఖపట్నం, ఉభయ గోదావరి జిల్లాలు, అలాగే నెల్లూరు, విజయవాడ, మహబూబాబాద్, హైదరాబాద్లో 32% ఆక్యుపెన్సీ నమోదైంది. ఈ సినిమా తొలి రోజు 5 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. రెండో రోజుకి 9 కోట్లు, మూడో రోజుకి 10.5 కోట్లు, నాలుగో రోజు 14 కోట్లు, ఐదో రోజుకి 16 కోట్లు, ఆరో రోజుకి 18 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఓవర్సీస్ 2 కోట్ల 20 లక్షలపైనే వసూళ్లు దాటాయి. ఇక స్టోరీ వైజ్ చూస్తే తూర్పుగోదావరి జిల్లా దేవీపురం గ్రామానికి చెందిన గజపతి, మనోజ్, వరద, నారా రోహిత్, సీను, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ముగ్గురు ప్రాణ స్నేహితులు. ఆ ఊరి వారాహి అమ్మవారి దేవాలయ ట్రస్టీగా ఉన్న నాగరత్నమ్మ జయసుధ మరణంతో అనుకోకుండా ఆలయ ధర్మకర్త బాధ్యతలు శ్రీను చేతికి వస్తాయి. ఆ గుడి ఆస్తులపై మంత్రి వేదురుమల్లి కన్నుపడుతుంది. ఎలాగైనా గుడి భూమికి సంబంధించిన పత్రాలు దక్కించుకోవాలని కుట్ర చేస్తాడు. మంత్రి చేసే కుట్రను అడ్డుకుని భూమికి సంబంధించిన పత్రాలను వరద తన దగ్గర పెట్టుకుంటాడు. భార్య నీలిమ ఆనంది ఒత్తిడితో గజపతి ఆ గుడి పత్రాలను మంత్రికి ఇస్తానని ఒప్పుకుంటాడు. ఈ విషయం వరదకు తెలుస్తుంది. ఆ తర్వాత ఏం జరిగింది? గుడి ఆస్తులు కాపాడేందుకు వరద ఏం చేశాడు? గజపతి మాట వింటూనే వరద ఫ్యామిలీని శ్రీను ఎలా రక్షించాడు? గజపతి గురించి శ్రీనుకు తెలిసిన నిజం ఏంటి? మంత్రి చేసిన కుట్ర కారణంగా ముగ్గురు స్నేహితుల మధ్య ఎలాంటి సమస్యలు వచ్చాయి? అమ్మవారి పూనకం వచ్చే సీను న్యాయం కోసం చివరికి ఏం చేశాడని తెలియాలంటే వెండి తెరపై సినిమాని చూడాల్సిందే.